సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో నియోజకవర్గానికి నాలెడ్జ్ సెంటర్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. వారం రోజుల్లో ప్రారంభిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట.
మా ఇంట్లో ఓన్లీ నేనే వాడతాను.
నిరుద్యోగులపై దృష్టి పెట్టండి అని చెప్పేసి నైపుణ్యాభివృద్ధిపై శిక్షణ ఇవ్వండి అని కూడా చెప్తున్నారు. టెకీ కంపెనీలను కూడా సంప్రదించండి అని చెప్తున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని యువత ఉచితంగా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు వారం రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో ఒక కేంద్రం నాలెడ్జ్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ప్రారంభిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే అంశాన్ని సీరియస్గా తీసుకున్నారు. పంచాయతీరాజ్ శాఖ అధికారులకు సంబంధించి గ్రామీణ యువ ఉపాధి గ్రామీణ యువత ఉపాధి లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని, వాళ్ళంతా అలా వదిలేస్తే సమాజ ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కూడా పథకం అందుబాటులోకి రావడంతో వేలాది మంది బీటెక్ పూర్తి చేసి స్కిల్స్ లేక గ్రామాల్లోనే ఉండిపోతున్నారని, ఆర్థికంగా ఉన్నవాళ్ళు తోడ్పాటు అందిన వాళ్ళు మాత్రమే స్థిరపడుతున్నారని అన్నారు. సో ఈ నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను హైదరాబాద్కే పరిమితం కాకుండా మొదట పాత ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పారు. ఉపాధి కల్పన మార్కెటింగ్ మిషన్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఎంతమందికి శిక్షణ ఇచ్చారు, ప్రస్తుతం వారంతా ఏం చేస్తున్నారనే వివరాలు కూడా సేకరించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా నియోజకవర్గానికి సంబంధించి ఒక్కొక్క స్కిల్ సెంటర్, నాలెడ్జ్ సెంటర్ అయితే ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.